నేను congress పార్టీ అధ్యక్షుడిని. నా పేరు కడారి శ్రీనివాస్ యాదవ్. congress పాలన బీఆర్ఎస్ పాలన కంటే చాలా బాగుంటుంది. చెప్పింది అమలు చేసే వాళ్ళము congress వాళ్ళం మేము. జనానికి ఎప్పుడైనా మేము మేలు చేసి బీద జనానికి మేలు చేసే వాళ్ళం మేము. బీఆర్ఎస్ ప్రభుత్వం మాట మాట అనడము, తప్పించుకోవడము, వాళ్ళ సొంత లాభాల కోసము జనం మీద ప్రయోగించి వాళ్ళ సొంత లాభాలు వాడుకునే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ఇవాళ congress పార్టీ జనానికి విరక్తి ఎందుకు వచ్చిందంటే బీఆర్ఎస్ వాళ్ళు రకంగా చేస్తున్న విధంగా congress పార్టీకి ఇవాళ ఫుల్ మద్దతుతోటి వాళ్ళ సహకారంతో ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పరిచినాము. ఇప్పుడు ఇవాళ ఇచ్చిన ఆరు గ్యారెంట్లు కూడా మేము జనానికి కంపల్సరీ ఆరు గ్యారెంట్లు అమలు పరుస్తాము. ఇప్పటికీ మూడు అమలు చేసినాము, ఇంకా కూడా రెండు ఇప్పుడు ఈ కొద్ది రోజుల్లో చేయబోతున్నాం. రైతు బంధు కూడా ప్రతి దఫాలు కదా రైతులందరికీ మేము ఆ రైతు బంధు ఇచ్చే కార్యక్రమం congress పార్టీ చేస్తుంది. ఇప్పుడు మా ఊరి కూడా మేము డెవలప్ congress పార్టీ వారి నుంచి చేయబోతున్నాం. మా వేముల వీరేశం కూడా ఇక్కడ బీఆర్ఎస్ నుంచి congress రావడం జరిగింది. ఆయన వచ్చినాక కూడా మాకు నిధులు ఇచ్చి మా గ్రామ పంచాయతీని వాడుకోవడం కూడా ఆయన అన్ని హామీలు ఇచ్చిండు. ఫస్ట్ వాటర్ ప్లాంట్ లేదంటే సార్ మాకు ఆయన ఎలక్షన్ ముందే వాటర్ ప్లాంట్ ఇస్తామండు. అది ఈ కొద్ది రోజుల్లోనే అది రాబోతుంది. ఒక రెండు సీసీ రోడ్లు కూడా కావాలని సార్ అన్న అడిగినాము, అవి కూడా మీకు అమలు చేస్తున్నాడు. కంపల్సరీ congress పార్టీ జనానికి అందుబాటులో ఉంటుంది. జన ఈ బీద జనానికి ఎప్పుడైనా congress పార్టీ ధీమాగా పనిచేస్తుంది.
మీ గ్రామంలో మిషన్ భగీరథ నీళ్ళు అన్ని ఇండ్లకు వస్తున్నాయా?
మిషన్ భగీరథ నీళ్లు ఇంటింటికి అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పుకుంటుంది, కానీ ఒక్క ఇంటికి మిషన్ భగీరథ నీళ్లు ఇవ్వడం లేదు మా ఊళ్ళో. ఏమైనా అవి ఆ వాటర్ ట్యాంకులకు ఎక్కియడం జరుగుతుంది. అన్ని మా మోటార్ల నీళ్లు ఆ నీళ్ళు అన్నీ కలిసే పోతున్నాయి. కానీ మిషన్ భగీరథ అనేది ప్రత్యేకంగా మా ఊరికి ఇంతవరకు లేదు. మేము ఏ అధికారులు అడిగినా కానీ దాని స్పందన అనేది లేదు. ఇక్కడ కట్టిన మిషన్ భగీరథ టాంకీ కూడా ఇక్కడనే దగ్గరలో ఉంది. అది ఎప్పుడు నీళ్లు కూలుతుందో కూడా తెలియదు. కొత్త టాంకీ అది. దానికి కట్టడం నుంచి కూడా దానికి నీళ్లు పోయలేదు, నిప్పులు పోయలేదు. దానికి ఏఈ కూడా వచ్చి దీనికి ఎందుకు ఇట్లా కడుతున్నా అనే వాళ్ళు కూడా అడిగింది కూడా లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఎవరు వాళ్ళ వాటా వాళ్ళ వాటా వాళ్ళు పంచుకొని పనులు చేసిరు తప్ప కానీ ఆడ పని జరుగుతుందా జరుగుతలేదా అని కూడా చూడలే. ఇప్పటికీ ఆ టాంకి మరి ఎప్పుడు కూలుతుందో అనే భయం కూడా ఉంది మాకు. మిషన్ భగీరథ మాత్రం మా ఊళ్ళో ఏం పని చేయలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి మీ గ్రామంలో?
డబల్ బెడ్రూములు ఇంతవరకు మా ఊరు రావణపేట మండలంలోనే రాలే. మా ఊరు శోభనాపురం మొత్తం అసలే లేవు.
దళిత బంధు ఎన్ని వచ్చినాయి?
దళిత బంధు పేర్లు చెప్పి ఇస్తాం ఇస్తామని వాళ్ళ స్వార్థాలకు వాళ్ళ పేర్లు వాళ్ళ సొంత పేర్లు రాసుకోరు. కానీ అవి సరే మా సొంతమో ఎవరో మా ఊరి ప్రజలన్నా బతుకోవాలంటే అది కూడా ఇంతవరకు దళిత బంధువు ఇవ్వలేదు.
మీ గ్రామంలో మూడు ఎకరాల భూమి ఎంతమంది దళితులకు వచ్చింది?
మూడు ఎకరాల భూమి అనడమే కానీ ఇచ్చింది మాత్రం మేము రావణపేట మండలంలోనే చూడలే.
గత సర్పంచ్ పాలన ఎట్లా ఉంది మీ గ్రామంలో?
గత సర్పంచ్ పాలనలో ఆయన బీఆర్ఎస్ నుండి గెలిచిండు. గెలిచి మాత్రం వచ్చిన గ్రామ పంచాయతీ నిధులతోటే పనులు చేయడం జరిగింది. కానీ సొంతంగా ఆయన ఏం పనులు చేయలేదు. వా ఆయన చేసిన పనులు మాత్రం శోభనాపురం జనానికి సరే ఏ పార్టీ అనకుండా ఆయన విరుద్ధంగానే చేసిండు, విరుద్ధంగానే పనిచేసిండు. ఆయన జనానికి మాత్రం మేలు చేసింది ఏం లేదు.
ప్రతి గ్రా ప్రతి ఊరు బజార్కి సీసీ రోడ్లు వేయడం కంప్లీట్గా అని చెప్పేసి చెప్తుర్రు అధికార పార్టీ వాళ్ళు మీ గ్రామంలో.
మా గ్రామంలో మేము మేము వేసిన వేసిన రోడ్లు కూడా ఒకసారి క్వాలిటీ లేదు, అందులో ఎంత సిమెంట్ పోసిరు, ఎంత ఇసుక పోసిరు అనేది చూసుకునే అధికారులే లేరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. నేను కొట్లాడి ఏంది రోడ్లు ఇట్లా పోస్తున్నారు అంటే కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ మొత్తం మాత్రం కంప్లీట్ మాత్రం మా గల్లీ గల్లీ మాత్రం అన్ని ఊళ్ళో అయినా మా ఊళ్ళో కాలేదు ఈ సీసీ రోడ్లు.
గత కాంగ్రెస్ పాలన ఎట్లుండే, బీఆర్ఎస్ పాలన ఎట్లుంది ఇప్పుడు?
కాంగ్రెస్ పాలన ఇప్పుడు గట్టిగా పటిష్టంగా అవుతుంది అన్న మాట ప్రకారం ఖచ్చితంగా జనానికి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ మాట అనడమే కానీ వాళ్ళ స్వార్థాల కోసం పనిచేసుకొని వెళ్ళిపోయిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ మాట మీద నిలబడుతుంది, జనానికి అందుబాటులో ఉంటుంది.
పేద ప్రజలకు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
చాలా వరకు న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ నుంచి కూడా బీద జనానికే మేలు జరిగింది. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి హయాంలో ఈ తెలంగాణ ప్రజలు అందరూ సుఖంగా ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటుంది, అన్ని విధాలా పనిచేస్తుంది అని చెప్తున్నాం.
ఉచిత బస్సు ప్రయాణం పైన మీ గ్రామంలో ప్రజల స్పందన ఎట్లుందండి?
ఉచిత బస్సు ప్రయాణం మా అందరూ ఇవాళ మహిళలు చాలామంది అనుకుంటారు, మాకు ఉచిత బస్సు అన్న అన్న మాట మీద నిలబడ్డది, మేము ఏడికైనా పోతున్నాం, మాకు చాలా మంచిగా ఉందని మహిళలు చాలా స్పందన వస్తుంది మహిళల కాడికి వెళ్ళి.
ఈ రైతు రుణమాఫీ పైన ప్రజల స్పందన ఎట్లుంది ఇప్పుడు?
రైతు రుణమాఫీ పైన రైతులు సరే వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇప్పుడు రైతు అనంగా చేయడం కదా, వాళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కొన్ని రోజుల తర్వాత అమలు చేశారు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మాట ఏమని తప్పది. ఇవాళ కాకుండా ఇంకా నాలుగు రోజుల ఈ నెల రెండు నెలలకైనా మాకు వస్తుంది అని మాఫీ వస్తుంది అని ఆశ మీదనే ఉన్నారు వాళ్ళు. స్పందన మంచిగానే వాళ్ళు పార్టీ పైన అభిప్రాయం తెలియజేస్తున్నారు.
మీకు సాగునీటి సమస్యలు ఏమైనా ఉన్నాయా?
సాగునీటి అంటే మాకు వెనకటి సంది మాకు మూసి మాకు యాసిం నగర్ కాలువ ఉన్నది. ఆ కాలువ ఇప్పుడు సరే మాకు కొత్తగా పనులు చేయడం దానికి ఏం సంబంధం లేదు. మా కాలువ నీళ్లు మాకు ఎప్పటిలాగానే వస్తున్నాయి మూసీ నది.
మూసికాలువ నీళ్ళు. అయితే రానున్న ఎలక్షన్ల దృష్ట్యా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్తారండి?
రానున్న ఎలక్షన్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంది. ఇక్కడ మాకు అండగా వేముల వీరేశం ఉన్నాడు. మా శోభనాద్రిపురం నుంచి ఏ క్యాండిడేట్ అయినా కాంగ్రెస్ పార్టీ నుంచి గట్టి పోగా గట్టిగా మేము అనుకోకుండా గెలుస్తాము. మాకు చాలా మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఇక్కడ అవుతాడు, అయితేనే మా ఊరు బాగుపడుతుంది.
అయితే కొంతమంది నాయకులు, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ గ్రామంలో పార్టీ అండగా ఉందని చెప్పేసి ఇసుక మాఫియా చేస్తారు అనేసి ఇసుక ట్రాక్టర్లను జోలి అమ్ముకుంటారు అని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది మీ గ్రామంలో.
మా గ్రామంలో ఒక సరే వాస్తవానికి అక్కడ ప్రభుత్వాన్ని బదనాం చేసడం, అక్కడ ఉన్న ఎమ్మెల్యేని బదనాం చేసడం తప్ప వాళ్ళ సొంత వాళ్లకు సరే వాళ్ళు బీద జనం పని లేక ఉన్న వాళ్ళు సరే వాస్తవానికి చేస్తారు. కానీ మా ఏం వీరేశం కానీ మా పార్టీకి కానీ సంబంధం ఏమి లేదు. అలాంటివి వాళ్ళ వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళు చేస్తారు. మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఇలాంటి వృద్ధ వద్దని చెప్తున్నాం.
అయితే వేముల వీరేశం గారు గత అది మన చిరుమర్తి మన రేవంత్ రెడ్డి గారు కానీ వేముల వీరేశం గారు గతంలో చెప్పారు, బెల్ట్ షాపులు ఊర్లో తీసేద్దాం అనేసి ఎలక్షన్ సందర్భంగా చెప్పారు. మీ గ్రామంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయి ఇప్పటికీ?
మా గ్రామంలో నడుస్తున్నాయి. సరే వాళ్ళు అన్న ప్రకారం చేస్తే కూడా మా జనానికి చాలా మేలు జరుగుతుంది. సరే అమలు ఎప్పుడు చేస్తారో కానీ వాస్తవానికి అయితే బెల్ట్ షాపులు మాత్రం మూసేయవలసిందిగా మేము కూడా కోరుకుంటున్నాం.
అలా సర్పంచ్ ఎలక్షన్లో మీకు అవకాశం మీరు పోటీ చేస్తారు, పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తారా?
పార్టీ టికెట్ అంటే మేము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్నా కాంగ్రెస్ నుంచి ఏ మామూలు కార్యకర్త నేను సర్పంచ్గా పోటీ చేస్తామంటే వాళ్ళకు మేము ఫుల్ సపోర్ట్ ఇచ్చి మెజార్టీ గెలిపిస్తాము. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు సపోర్ట్ ఎక్కువకున్నా మేము దానికి సిద్ధంగానే ఉంటాము.
ఉసుక దందా ఇప్పుడు జరుగుతుంది, మీరేమైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా మరి ఊరి నుంచి?
మేము ఫస్ట్ ఎమ్మెల్యే గారికి ఇలాంటి దృష్టి తీసుకొచ్చినాము. ఇలాంటివి ఉంటే మనకు చాలా రిమార్క్ అవుతుంది సార్, వాళ్ళకు సపోర్ట్ ఇవ్వద్దు అని చెప్పినాము. ఎందుకంటే మనం ఉసుకలో ఉసుక కాకుండా అన్యాయంగా పోలీస్ స్టేషన్ అయినా ఎవరికైనా అన్యాయం జరిగితే ఊర్లే అన్యాయం సరే ఏ పార్టీ అయినా అది వాస్తవమే. మనకి అన్యాయం జరిగిందంటే అన్యాయం జరిగిన వాళ్ళకే మొగ్గు చూపించాలి. కానీ మన పే పార్టీ పేరు చెప్పుకొని మీ పేరు చెప్పుకొని ఇలాంటివి చేస్తే మనకు రిమార్క్ వస్తుంది సార్. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉసుక వాళ్ళకు కానీ ఈ పోలీస్ స్టేషన్ అక్రమాలకు కానీ మీరు సపోర్ట్ ఇవ్వద్దు, మీ మీ పేరు కూడా ఇక్కడ వాడొద్దు అని కూడా మేము మా ఊరి నుంచి కూడా చెప్పినాం. ఆయన కూడా ఈ ఉసుక సంబంధంలో ఇలా మీకు మీ ఊరి పార్టీ నుంచి పార్టీ కాకుండా జనం నుంచి స్పందన ఏది వస్తే నేను దానికే అనుకూలంగా ఉంటా. ఈ ఉసుక దీనికి కూడా మేము నాకు కూడా ఏం సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం, మీరు పర్మిషన్ తీసుకొని కొట్టుకోండి చేసుకోర్రి, కానీ అన్యాయంగా నన్ను వాడుకోవద్దు, నా పేరు బదనాం చేయొద్దు అని ఆయన కూడా చెప్తుండు.
ఇప్పుడు వేముల వీరేశం గెలిచిండు, లింగయ్య ఓడిపోవడానికి కారణం ఏంది?
లింగయ్య ఓడిపోవడము వేముల వీరేశం అంటే వేముల వీరేశము కాదు కాదు కాంగ్రెస్ పార్టీ గాలి వచ్చింది సార్ ఈసారి. వాస్తవానికి రా తెలంగాణ ప్రభుత్వం మొత్తం జనానికి ఒక పార్టీని దించి ఇంకో పార్టీని పెట్టుకునే ఆలోచన మీద వచ్చింది. దానికి సపోర్టుగా వీరే వీరేశ్ అన్న గారికి కూడా బీఆర్ఎస్లో ఆయనకు ఎక్కడ చోటు దక్కలేదు. మా కాంగ్రెస్ పార్టీ రావణ ఈ నా నా నకిరేకల్ నియోజకవర్గాన్ని కూడా కాంగ్రెస్ పార్టీలో పెద్ద దిక్కు కంట్రోల్ లేరు. అదే విధంగా ఆయన వచ్చిండు. ఆయన సపోర్టు మా కాంగ్రెస్ పార్టీ సపోర్టు వల్ల ఆయన ఫుల్ మెజారిటీ తోటి గెలిచిండు. కానీ అది కాంగ్రెస్ పార్టీ అని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు ప్రత్యేక అధికారులు వచ్చి గ్రామాన్ని పాలిస్తారు, ఎట్లా ఉంది గ్రామ పాలన?
మీరు ప్రత్యేక అధికారులు వచ్చారు. గ్రామ పాలన అంటే ఇప్పుడు సరే దేనికైనా ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికి మరి సమస్యలు కూడా ఇంతవరకు పోలేదు. సరే రేపు రేపు ఏమైనా జరిగితే చెప్పలేము.
చెప్పండి.